హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న pradhanmantri aawas yojana one point zero అలాగే pradhanmantri aawas yojana ప్లస్ లేదా టూ పాయింట్ జీరోకి సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా ఉగాది నాటికి ఐదు లక్షల ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేయడంతో పాటు రెండు సెంట్లు మూడు సెంట్లు ఇళ్లకు సంబంధించిన అప్డేట్ కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతానికి మనకు గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేసిన pradhanmantri aawas yojana వన్ పాయింట్ జీరోకి సంబంధించి ప్రస్తుతం చాలా మంది లబ్ధిదారులకు సంబంధించి వివిధ దశల్లో ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నాయని దీనికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ మంత్రి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉగాది నాటికి అంటే రానున్న రెండు నెలల్లో తప్పనిసరిగా ఐదు లక్షల ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకోవాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రతిరోజు అధికారులు ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి తనిఖీ అనేది చేయాలని, ఇల్లు ఎంత దశలో ఉంది అంటే ఏ దశలో ఇల్లు అనేది ఉంది గుర్తించి వెంటనే వారికి పేమెంట్ అనేది శాంక్షన్ అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని అయితే తెలియజేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉగాది రోజున ఐదు లక్షల ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు తాళాలు వారి యొక్క చేతికి అందజేయడంతో పాటు పూర్తి స్థాయిలో వారికి డాక్యుమెంట్లు కూడా అందజేయాలని, అలాగే ఆ యొక్క ఇళ్లకు సంబంధించి చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు నివాసానికి అవసరమైన లేఅవుట్లలో మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా కూడా చర్యలు చేపట్టాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇకపోతే pradhanmantri aawas yojana టూ పాయింట్ జీరోకి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వంలో దాదాపుగా పది లక్షల మంది లబ్ధిదారులు ఈ యొక్క ఉచిత ఇంటి కోసం అప్లై అనేది చేసుకున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క లిస్ట్ అనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క లిస్ట్ అనేది అయితే పంపించడం జరిగింది. ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఈ యొక్క లిస్ట్ అనేది ఫైనల్ చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క లిస్ట్ అనేది ప్రత్యేక సాఫ్ట్వేర్ ను ఉపయోగించి వెరిఫికేషన్ అనేది చేస్తున్నట్లయితే తెలియజేశారు. మనకు ఫిబ్రవరి ఒకటో తేదీన నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ యొక్క బడ్జెట్ లో ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి ఎంత కేటాయించబోతున్నారు అనే దాన్ని బట్టి ఏ రాష్ట్రానికి ఎన్ని ఇల్లు అనేది శాంక్షన్ చేయాలి అనే దానికి సంబంధించిన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఫిబ్రవరి ఒకటో తేదీన ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్ ను బట్టి ఆంధ్రప్రదేశ్ కు ఎన్ని ఇల్లు అనేది శాంక్షన్ చేయబోతున్నారు అనే దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ ఆ రోజునైతే రాబోతుంది. మనకు ఫిబ్రవరి ఒకటో తేదీన తర్వాత వచ్చిన కీలక అప్డేట్ ప్రకారం మనకు ఈ యొక్క లిస్ట్ అనేది అయితే విడుదల అనేది అయితే త్వరలో అంటే వచ్చే నెలలో పూర్తి స్థాయిలో ఈ యొక్క ఇల్లు అనేది అయితే విడుదల అనేది అయితే చేయబోతున్నారు. ఇకపోతే రెండు సెంట్లు మూడు సెంట్లు ఇళ్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలనేది వచ్చి ఉండి ప్రస్తుతానికి ఇంకా ఇల్లు అనేది ఎవరైతే కట్టుకోకుండా అలాగే వారు వదిలేస్తున్నారంటే ఖాళీగా ఆ యొక్క స్థలాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క స్థలాల మొత్తాన్ని గుర్తించి లబ్ధిదారులకు ఆ యొక్క సెంటు స్థలంలో రెండు సెంట్లు, ఒకటిన్నర సెంట్లు, మూడు మూడు సెంట్లు ఇచ్చే విధంగా లబ్ధిదారులతో చర్చించి దీనికి సంబంధించి ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు గతంలోనే గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే రెండు సెంట్లు మూడు సెంట్లు ఇల్లు అనేది గత ప్రభుత్వ హయాంలో ఉన్న వారికి అయితే అందజేయబోతున్నారు. ఇకపోతే ప్రస్తుత ప్రభుత్వం హయాంలో ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉన్నారో అందులో వారికి సంబంధించి ఎటువంటి ఇంటి స్థలం అనేది లేకుండా కనుక ఉన్నట్లయితే అంటే వారి పేరు మీద ఎటువంటి ఇంటి స్థలం కానీ లేదా ఇల్లు అనేది లేకపోయినట్లయితే అటువంటి వారందరికీ రెండు లేదా మూడు సెంట్లు ఇంటి స్థలం అనేది లబ్ధిదారులకు అందజేసి వారికి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి కూడా మనకు ఫిబ్రవరి నెలలో పూర్తి స్థాయిలో అప్డేట్ అయితే రాబోతోంది. ప్రస్తుతానికి ఫిబ్రవరి ఒకటో తేదీన బడ్జెట్ సమావేశంలో ఈ యొక్క ఇళ్లకు సంబంధించి ఏదైతే అప్డేట్ అనేది రాబోతుందో దాన్ని బట్టి ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి ఎంత ఫాస్ట్ గా అప్డేట్ అనేది రాబోతుంది, ఎన్ని ఇల్లు అనేది శాంక్షన్ చేయబోతున్నారు అనే దానికి సంబంధించి ఆ రోజున మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ప్రస్తుతానికి ఉగాది నాటికి మాత్రం పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు లక్షల ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసి ఆ రోజున గృహప్రవేశాలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతోంది.